హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజు వీడియో వచ్చేసి థర్టీ నుంచి థర్టీ ఫోర్ వరకు నడుము సైజ్ ఉండే వాళ్ళకి ఒకే వీడియోలో blouse కటింగ్ ఏ విధంగా చేయాలనేది చూపించబోతున్నానండి. ఇక్కడ చూడండి, ఒకేసారి రెండు బ్లౌజుల్ని కట్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి కింద వైపున ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేసుకున్నాను. ఇది లైన్ అండి, తడి ఐరన్ చేసి పెట్టుకున్నాను. ఓపెన్స్ ఏమో అవతల వైపు ఉన్నాయి, ఫోల్డింగ్స్ ఏమో మన వైపు ఉందండి. చూడండి, ఎవరికైనా సెట్ అవుతుందండి ఇదే పద్ధతిలో కట్ చేస్తే. చూడండి, blouse పొడవు వచ్చేసి పదిహేనున్నర అండి ఖర్చులతో కలిపి. అదే పదిహేనున్నర ఇటువైపు కూడా ఈ విధంగా మార్క్ చేసేసాను. మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండింటికి లైన్ డ్రా చేశానండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసి మనము థర్టీ టూ నడుము తీసుకున్నామండి. ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు ఈ సైజులన్నిటికీ సేమ్ ఇదే పద్ధతిలో మీరు కట్ చేసుకొని కుట్టుకోవచ్చండి. ఏ విధమైన ప్రాబ్లం రాదు. ఫస్ట్ థర్టీ టూ చెప్తాను. థర్టీ టూలో నాలుగో భాగం ఎంత అండి? నాలుగో భాగం ఎంత? ఎయిట్ ఇంచెస్ అండి. ఓకేనా? ఎయిట్ ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసేస్తున్నాను. ప్లస్ వన్ ఇంచ్ డాట్. ఓకేనండి. ఇది డీప్ నెక్ కొలత కాబట్టి ఈ నాలుగో భాగానికి వన్ ఇంచ్ యాడ్ చేయండి. అప్పుడు ఎంత అండి? నైన్ ఇంచెస్ అనమాట. ఏంది ఇది ఈ కొలత దేనికి అంటే ఇది చెస్ట్ లూజ్ కండి. చూడండి, మార్క్ చేసుకున్నాగా ఇట్లా మార్క్ చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి షోల్డరు ప్లస్ చంకడౌన్ మార్క్ చేద్దాం. థర్టీ నుంచి థర్టీ ఫోర్ వరకు డీప్ నెక్ కొలత అండి, మర్చిపోయి చెప్పడం. డీప్ నెక్ కొలత షోల్డర్ వచ్చేసి ఐదున్నర నుంచి మార్క్ చేయండి. అదే ఐదున్నర ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకొని స్కేల్తో ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయడమేనండి. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఈ చంకడౌన్ వచ్చేసి ఆరు ఇంచులు అండి. ఆరు ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసేసాను. సేమ్ అదే ఆరు ఇంచుల్ని ఇటువైపు కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఈ విధంగా ఒక లైన్ డ్రా చేస్తున్నానండి. ఇంకొచ్చేసి ఇక్కడ ఇక్కడ నుంచి చంక రౌండ్ వచ్చేసి ఒకటి పావు చంక రౌండ్ కోసం ఒకటి పావు ఇంచు ఆ విధంగా మార్క్ చేసేసుకొని ఈ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ ఈ విధంగా పెట్టేసి రౌండ్ షేప్ ఇచ్చేయడమేనండి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి డీప్ నెక్, ఈ షోల్డరు, ఈ ఇంతే చంక డౌను, వీటన్నిటికీ ఈ నడుము కొలతలకి ఎంత డీప్ పెట్టుకోవాలనేది కూడా చెప్తానండి. ఓకేనా? ఎంత ఏ నంబర్ నుంచి ఏ నంబర్ వరకు డీప్ పెట్టుకోవచ్చు అనేది కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇక్కడ చూడండి, ఇది ఎంత ఉంది? ఎయిట్ ఇంచెస్. ఓకేనా? ప్లస్ వన్ ఇంచ్ డాట్. అది ఈ డాట్ గురించి పక్కన పెట్టేద్దాము, తర్వాత మాట్లాడుకుందామండి. ఇది ఇదేంటి థర్టీ టూ అనమాట. ఇది వచ్చేసి థర్టీ టూ నడుము కొలత. మరి థర్టీ త్రీ కండి, థర్టీ త్రీలో నాలుగో భాగం నాలుగో భాగం ఎంత? ఎనిమిది పావు. అవునా కదా? ఎనిమిది పావు. అవునా? ఇక్కడ వచ్చేసి ఎనిమిది పావు ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఎయిట్ ఇంచెస్ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా, ఒక పావు ఇంచు అండి. ఇక్కడ ఇక్కడ కూడా మారాలిగా మరి. ఇప్పుడు ఇక్కడ ఎంత వస్తుందండి? ఎనిమిది పావు అయితే వన్ ఇంచ్ యాడ్ చేస్తే ఎంత వస్తుంది? తొమ్మిది పావు అండి. ఇది థర్టీ త్రీ. ఇంకా థర్టీ ఫోర్కి వెళ్దామండి. థర్టీ ఫోర్ అంటే ఎంత అండి? థర్టీ ఫోర్లో నాలుగో భాగం ఎంత? ఎనిమిదిన్నర. సేమ్ అదే ఎనిమిదిన్నర ఇక్కడ మార్క్ చేస్తున్నానండి. మరి ఎనిమిదిన్నర అయినప్పుడు ఇది ఎంత అండి? తొమ్మిదిన్నర. ఇక్కడ ఒక పావు ఇంచు యాడ్ చేస్తాం. అంతేనండి, చాలా సింపుల్ అనమాట. ఇది ఇక్కడ చూడండి, one inch dot first mark చేసుకున్నాను కదా, అది రబ్ చేసేసానండి. ఎందుకంటే స్టార్టింగ్ కొత్త వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి ఫస్ట్ మీరు ఏ నడుము కొలత ఇందులో కావాలో అది మార్క్ చేసుకుని దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి. అది ఫైనల్గా చూపిస్తానండి ఏ నడుము కొలత అనేది. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. మీకు ఇంకా ఎవరికైనా కన్ఫ్యూజ్ ఉంటుందంటే నేను క్యాలిక్యులేటర్లో కూడా చూపిస్తాను చూడండి. థర్టీ టూ వరకు చూపించాను కదా, ఇంకా థర్టీ వన్ థర్టీ కావాలి మనకి. ఇక్కడ చూడండి, ఇప్పుడు thirty one divided by four ఎంత? పావు తక్కువ ఎనిమిది అండి, అవునా కదా? ఇప్పుడు వచ్చేసి నడుము కొలత మనకి థర్టీ వన్ ఉందనుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏమి లేదు. లేదు మీరు థర్టీ టూ తీసేసుకొని మొత్తం కట్ చేసిన తర్వాత సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఒక పావించి ముందుకు మార్క్ చేసుకుని నేను కుట్టుకోవచ్చండి. ఇక్కడ కూడా ఎంతండి? ఇప్పుడు పావు తక్కువ ఎంతది? ఎనిమిది కదా. వన్ ఇంచ్ యాడ్ చేస్తే ఎంతండి? పావు తక్కువ తొమ్మిది అనమాట, అవునా కదా? ఇది వచ్చేసి థర్టీ వన్ నడుమండి. అంతేనండి, చాలా సింపుల్ అనమాట. ఇంకొచ్చేసి థర్టీ, థర్టీలో నాలుగో భాగం ఎంతండి? ఏడున్నర. ఏడున్నరకి ఈ విధంగా మార్క్ చేసేసామా, దానికి వన్ ఇంచ్ కలిపితే ఎంత? ఎనిమిదిన్నర. చూడండి, ఈ విధంగా మార్క్ చేసేసుకుని లైన్ డ్రా చేయడమేనండి. చూడండి, ఇది ఇది ముప్పై ఒకటి, ఇది ముప్పై. ఓకేనండి, అర్థమైందని అనుకుంటున్నాను. చాలా సింపుల్ అండి. ఇంకా ఇది చెప్పాను కదా, షోల్డర్ మారదు, ఇంకా ఈ చంకడౌను మారదు. మరి ఎంత డీప్ పెట్టుకోవాలి వీటన్నిటికీ, ఎంత నుంచి ఎంతవరకు అయితేనే కరెక్ట్గా సెట్ అవుతుంది అనేది కూడా తెలియాలి కదండి. ఇక్కడ చూడండి, షోల్డర్ వచ్చేసి రెండున్నర పెట్టుకోండి. నెక్ డీప్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అండి. ఎయిట్ ఇంచెస్ ఎయిట్ ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసేసుకొని లైన్ డ్రా చేస్తున్నాను. రాడ్ అనేది ఇంకా తెలిసిందే కదండి, మన ఇష్టం. త్రీ ఇంచెస్ పెట్టుకుంటారా, త్రీ అండ్ హాఫ్ పెట్టుకుంటారా, లేదా మూడు పావు పెట్టుకుంటారా అనేది ఎవరి ఇష్టం వాళ్ళదేనండి. ఇంకా రౌండ్ నెక్కే కాబట్టి ఇక్కడ వచ్చేసి రౌండ్ షేప్ ఇచ్చేస్తున్నాను.
ఇక్కడ నుంచి పదిన్నర వరకు అండి, పదిన్నర వరకు నెక్ డీప్ వరకు కూడాను ఇదే షోల్డరు ఇదే చంక సెట్ అయిపోద్ది. ఇది ఎవరెవరికి సెట్ కాదు కూడా చూపిస్తానండి చూడండి. మరి పదకొండు పన్నెండు అంతా కిందకి వెళ్ళినప్పుడు వచ్చేసి తగ్గించుకోవాలండి, అయితే షోల్డర్స్ జారిపోతాయి. అందుకోసం చూడండి ఇదే పదిన్నర ఇటువైపు కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఒక లైన్ డ్రా చేస్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఇదేంటి, ఇది కూడా రౌండ్ నెక్కే కదా, రౌండ్ నెక్కే కాబట్టి ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి మీరు ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర పెట్టుకోండి, తొమ్మిది పెట్టుకోండి, తొమ్మిదిన్నర పెట్టుకోండి, పది, పదిన్నర ఇంతవరకే పెట్టుకోండి డీప్, ఎందుకంటే పెంచొద్దండి. ఇక్కడ చూడండి ఎనిమిదిన్నర, మరి పావులండి అంటారేమో, ఎనిమిది పావు పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం, మీ ఇష్టాన్ని బట్టండి. ఇక్కడ వచ్చేసి ఎనిమిదిన్నర, ఇది వచ్చేసి తొమ్మిది. ఈ విధంగా డ్రా చేసుకుంటే ఏంటంటే రెండు వైపులా మార్క్ చేసుకుంటే క్రాస్గా రాదండి లైను, అందుకోసం తొమ్మిదిన్నర చూడండి పది, వీటన్నిటికీ కూడాను లైన్ డ్రా చేసేసుకోండి. ఇదే నడుము, ఇదే డీపు, ఇదే షోల్డరు, ఇదే చంక సరిపోద్దండి, అందులో మార్పు ఏమీ లేదు. అది ఎట్లా సరిపోద్ది అనేది కూడా మనం ఒకసారి డిస్కస్ చేద్దామండి, చూపిస్తాను చూడండి. వీటన్నిటికీ అన్ని రౌండ్ నెక్లే కాబట్టి ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేద్దామండి, ఓకేనా. ఇది వచ్చేసి ఎనిమిది ఇంచులు, ఇది ఎనిమిదిన్నర, ఇది తొమ్మిది, ఇది తొమ్మిదిన్నర డీపు, ఇది పది, ఇది పదిన్నర డీప్ అండి, ఓకేనా. ఇక్కడ వచ్చేసి ఒక పావించు, ప్రతి దానికి కూడా చెప్తూనే ఉన్నాను. ఈ విధంగా పావించు నెక్ వైపున డౌన్ పెట్టుకుంటే షోల్డర్స్ జారవండి, అందుకోసం ఈ విధంగా ఒక పావించు డౌన్ పెట్టేసుకోండి. ఇప్పుడు నడుము కొలత ప్రకారం వెళ్తున్నాం కదా, సార్ ఇక్కడ మార్జిన్ వేసుకుని కొలుద్దామండి. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు మనం షోల్డర్ మార్జిన్ పోతుంది, పోను మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచు కదా కుట్టుకుంటాము, ఈ విధంగా మార్జిన్ వేద్దాం. కుట్టుబడే దగ్గర మార్జిన్ వేసేసుకుని ఒక్కసారి కొలిసి చూపిస్తాను మీకు. చూడండి ఏడున్నర అనమాట. నడుము కొలత ఎంత ఉందో చంక రౌండ్ కూడా అంతే ఉంటుందండి, ఓకేనా. ఇది ఒకే బాడీ తత్వం వాళ్ళకి సెట్ అవుతుంది. ఇంకెవరికి సెట్ అవుతుంది అనేది కూడా చెప్తున్నాను చూడండి. ఎవరికి సెట్ అవుతుంది అంటే కొంతమందికి వచ్చేసి ఈ చంక రౌండ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, ఈ చంక రౌండ్ తక్కువ ఉన్న వాళ్ళకండి. నా ప్రతి వీడియోలో చూస్తే మీకు ఇదే పాయింట్ చెప్తున్నాను. చంక రౌండ్ ఎక్కువ ఉంటే మరి ఏం చేయాలండి, ఏమీ లేదు, అంతే. చంక రౌండ్ ఎక్కువ ఉందంటే ఎంత కావాలో అంతవరకు మనం మార్క్ చేసేసుకోవాలండి. అదే చంక రౌండ్ తక్కువ ఉందనుకోండి, ఇక్కడ కొంచెం పైకి మార్క్ చేసేసుకొని ఇక్కడ నుంచి ఒకటి పావు మార్క్ చేసేసుకొని రౌండ్ షేప్ ఇచ్చేస్తామండి. ఇక్కడ ఎక్కువ ఉంటే ఇక్కడ నుంచి ఒకటి పావు యాడ్ చేసుకొని రౌండ్ షేప్ ఇచ్చేస్తాం. దీనివల్ల వీళ్ళకి కావాల్సిన ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంకా ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడాను నేను ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నానండి, ఒకసారి చూడండి, చాలా క్లియర్గా చెప్పున్నాను. ఇందులో మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, క్లియర్ చేస్తాను. డాట్ ఎంతండి, ఏడున్నరలో సగం ప్లస్ వన్ ఇంచ్ డాట్ కలుపుకోవాలి కదా మనం, ఇప్పుడు ఈడికి వస్తుంది అనమాట. మీరు కన్ఫ్యూజ్ అవుతుందని నేను చేయ చూపించట్లేదు. ఇక్కడ ఎనిమిదిన్నర వస్తుంది, ఇక్కడ నుంచి ఇక్కడికి కలిపేయాల స్కేల్ తోటి చూడండి. అప్పుడు మనకి ఏడున్నర నడుమైతే అంతే కదా, డాట్తో పాటుగా కావాలి, అవునా కాదా? అందుకని ఫస్ట్ ముందు డాట్ చెప్పాను కానీ రబ్ చేసేసాను. ఇప్పుడు మనకి ఇక్కడ డాట్ మార్క్ చేసుకోవాలి. ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నర సగం ఎంత, నాలుగు పావు, నాలుగు పావుకి ఈ విధంగా మార్క్ చేసేసుకొని చూడండి, డాట్ మూడున్నర లేదా నాలుగు అంతే అండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఓకేనా? ఫోర్ ఇంచెస్ పెట్టేసుకోండి, లేదా మూడున్నర కూడా పెట్టుకోవచ్చు. దానివల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందా అంటే ప్రాబ్లం ఏమవుదండి. ఇక్కడ నుంచి మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అంతే కదా, వన్ ఇంచ్ డాట్ కదా మనం పెట్టుకున్నది, ఇటు ఇటు కుట్టేస్తాము. ఇంకా మెయిన్ సైడ్ కుట్టుబడే దగ్గర అండి హాఫ్ ఇంచ్, హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఒక లైన్ ఈ విధంగా క్రాస్గా తీయండి. ఖచ్చితంగా ఏ బ్లౌజ్కైనా కూడా ఇప్పుడు చెప్పిన ఈ నడుము కొలత అన్నిటికీ ఇక్కడ హాఫ్ ఇంచ్ తీయండి. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను blouse పొడవు వచ్చేసి పదిహేనున్నర ఇంచులు తీసుకున్నానండి, ఖర్చులతో కలిపేసి. షోల్డర్ వచ్చేసి ఐదున్నర, చంకడౌన్ వచ్చేసి ఆరు ఇంచులు. దేంటి ముప్పై నుంచి ముప్పై నాలుగు వరకు నడుము కొలత ఉన్న వాళ్ళకి ఇంతే షోల్డరు, ఇంతే చంకడౌన్, ఇందులో ఏ మార్పు లేదు. ఇంకొచ్చేసి ఇక్కడ వచ్చేసి చూడండి, నెక్ డీప్ వీళ్ళకి ఎక్కడ ఎంత నుంచి ఎంతవరకు పెట్టుకోవచ్చు అంటే ఎనిమిది నుంచి ఎనిమిది పదిన్నర వరకు అండి, మీ ఇష్టం అనమాట. ఎనిమిది ఇంచులు పెట్టుకుంటారా, ఎనిమిదిన్నర, తొమ్మిది, తొమ్మిదిన్నర, పది, పదిన్నర, లేకపోతే ఎనిమిది పావు, తొమ్మిది పావు, పది పావు, మీ ఇష్టం అనమాట అది. వీటన్నిటికీ కూడాను ఇదే షోల్డరు, ఇదే చంకడం, ఇందులో ఏ మార్పు లేదు కదా. ఇంకొచ్చేసి ఇక్కడ ఫస్ట్ వచ్చేసి నడుము కొలత ఎంత తీసుకున్నాము, ముప్పై కదండి. ముప్పైలో నాలుగో భాగం ఎంత, ఏడున్నర. దానికి వన్ ఇంచ్ యాడ్ చేస్తే ఎంత అండి, ఎనిమిదిన్నర అనమాట. ఇక్కడ నేను డాట్ ఫస్ట్ యాడ్ చేశాను కాబట్టి మళ్ళీ ఇప్పుడు తీసేసానండి. ఎందుకు అంటే మీరు కన్ఫ్యూజ్ అవుతారు కదా, అంటే మీరు ఫైనల్ గా ఏ వీటిలో ఏ నడుము కొలత ఫైనల్ చేసుకుంటారు, దాని తర్వాత వన్ ఇంచ్ కలుపుకొని దీంట్లో కలిపేయాలి. ఇప్పుడు ఏడున్నర కదా, ఏడున్నర దానికి వన్ ఇంచ్ కలిపాను, వన్ ఇంచ్ కలిపితే ఇక్కడికి వచ్చిందండి. ఇక్కడ ఈ చెస్ట్ లూజ్ ఉంది కదా పైన ఎనిమిదిన్నర, సారీ వన్ ఇంచ్ కలిపితే ఎనిమిదిన్నర అయింది, అదే ఎనిమిదిన్నర ఇక్కడ ఈ విధంగా మార్క్ చేసేసాను. ఓకే అండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ విధంగా మనం నడుము కొలత ఎంతో దానికి వన్ ఇంచ్ డాట్ కలుపుకొని అది ఈ ఇక్కడ పైన చెస్ట్ లూజ్ స్ట్రైట్ గా మార్క్ చేసేసుకోవాలండి. ఆ వన్ ఇంచ్ డాట్ అనేది ఇక్కడ డాట్ పట్టాలి కదా, అందుకోసం ఈ నడుము కొలత అన్నిటికీ కూడా ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా క్రాస్ తీయండి, ఓకేనా? ఇంకంతేనండి, చాలా సింపుల్ అనమాట. ఇందులో ఏ డౌట్ లేదండి, ఎవరికైనా సరిపోద్ది. ఇంకా సరిపోని వాళ్ళు ఇద్దరు చెప్పాను కదా, ఒకరు వచ్చేసి చంక రౌండ్ తక్కువ ఉన్న వాళ్ళు, ఒకరు చంక రౌండ్ ఎక్కువ ఉన్న వాళ్ళు, అంతేనండి. వీళ్ళిద్దరికి వచ్చేసి ఈ చంక రౌండ్ అనేది కొంచెం చూసుకొని మార్క్ చేసుకోవాలి, లేకపోతే ఇంకా ప్రతి ఒక్కరికి కూడా ఇది సరిపోతుంది, అందులో ఏ డౌట్ లేదండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.